Friends, welcome to our channel. ఇక ఆఫీస్ వర్క్లో బిజీగా ఉండి తను లంచ్ చేయడమే కాకుండా ఆరాధ్యకి బాక్స్ ఇవ్వటం కూడా మర్చిపోయిన అక్షయ్ పరుగు పరుగున స్కూల్ దగ్గరికి వెళ్ళేసరికి, నాకు ఆల్రెడీ అమ్మ తన క్యారేజ్ని ఇచ్చింది, తను నాకు తినిపించేసింది నాన్న, నువ్వు నాకేమీ ఇవ్వక్కర్లేదు, ఇప్పుడు నా ఆకలి గురించి కాదు అమ్మ ఆకలి గురించి పట్టించుకో అని చెప్పేసి అనగానే, నా బిడ్డకి నా చేత్తో తినిపించిన తర్వాత నాకు ఆకలే లేకుండా పోయింది అని చెప్పేసి అవని అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి అమ్మను అలా వదిలేస్తావా? పాపం అమ్మ అన్నం తినకుండా నీరసంగా ఉంది నాన్న, కాబట్టి అమ్మను ఇంటి దగ్గర డ్రాప్ చేయి అని చెప్పేసేసి ఆరాధ్య ఆర్డర్ అయితే వేస్తుంది కదా. సరే అని చెప్పేసేసి అక్షయ్ అవనిని తీసుకొని ఇక కార్లో అయితే కూర్చుంటాడు. అంతేకాకుండా ఇక నువ్వు ఈ భోజనం చెయ్యి అక్ష అవని అని అంటూ ఉంటే, లేదండి ఎన్నో రోజుల తర్వాత ఆరాధ్యతోటి ప్రేమగా తినిపించడంతో నా కడుపు నిండిపోయింది అని చెప్పేసేసి అవని అంటూ ఉంటుంది. ఇక్కడ ఆపండి ఇక్కడ ఆపండి అని అంటూ ఉంటే, ఏంటి ఇక్కడే దించేనా అని అంటూ ఉంటే, లేదండి కోకోనట్ వాటర్ తాగాలి అని చెప్పేసి కొబ్బరి బొండం నీళ్ళు తాగుతూ ఉండగా స్ట్రా అయితే ఇవ్వరు కదా. ఇక అక్షయ్ కూడా అలానే తాగటంతో షర్ట్ అంతా కూడా పాడు చేసుకుంటుండటంతో అవని నవ్వుకుంటూ ఉంటుంది. ఇలా అవని నవ్వుకుంటూ అక్షయ్ షర్ట్ని తుడుస్తూ ఉండటంతో అట్నుంచి వెళ్తున్న పల్లవి అయితే మొత్తం సీన్ని చూసేస్తుంది. ఛా, ఏంటి బావగారు అవని అక్క మీద కోపంగా ఉన్నారనుకున్నాను, కానీ బావగారిని మళ్ళీ తన కొంగును కట్టుకుంటున్నట్టుందే ఈ అవని, చెప్తా చెప్తా అని చెప్పేసి కోపంతో పల్లవి అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అక్షయ్ వచ్చేసి అవనిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మిగతా ఆఫీస్ వర్క్ అంతా చూసుకున్న తర్వాత లేటుగా ఇంటికైతే వస్తాడు. ఇంట్లో పార్వతి, నాన్న అక్షయ్ ఒక్క నిమిషం ఆగు, ఏంటి ఇక ఆరాధ్యకి బాక్స్ ఇవ్వటం కూడా మర్చిపోయావంట అని అనగానే, అంటే అవని వచ్చిన విషయం కూడా మొత్తానికి చెప్పేసే ఉంటుంది అని చెప్పేసి, అమ్మా అంటే అది పాపం అవని బాక్స్ తినలేదు కదా, నీరసం ఉంటుందని ఆరాధ్య డ్రాప్ చేయమంటేనే డ్రాప్ చేశాను అని చెప్పేసి చెప్తూ ఉండటంతో, ఏంటి అవనిని నువ్వు ఇంటి దగ్గర డ్రాప్ చేశావా అని అంటూ ఉంటే, అంటే ఆరాధ్య అని అంటూ ఉండగా, ఆరాధ్య నువ్వు లేటుగా వచ్చిన విషయం మాత్రమే చెప్పింది, తన స్కూల్లో క్రాఫ్ట్ టీచర్ భోజనం తినిపించింది అని చెప్పింది అని అనగానే, అవునా అంటే ఆరాధ్య అవని గురించి ఏమీ చెప్పలేదు, నేనే అంతా చెప్పేశానా అని చెప్పేసి ఇక సైలెంట్గా లోపలికైతే వెళ్ళిపోతాడు. అదే సమయంలో పల్లవి వచ్చి, ఏంటి అత్తయ్య, ఏంటి బావగారు మళ్ళీ మీ రూటి నుంచి పక్కకు వెళ్తున్నారనే అనుమానం వస్తుందా అని అనగానే, ఏమోనమ్మా పల్లవి నాకంతా చాలా గందరగోళంగా అనిపిస్తుంది అని అనగానే, ఈ గందరగోళమంతా పోవాలి అంటే దీనికి ఒక సమస్యకి పరిష్కారం ఉంది అత్తయ్య అని అనగానే, ఏంటమ్మా పల్లవి అది అని అంటూ ఉండగా, బావగారికి చక్కటి సంబంధం చూసి మరో పెళ్లి చేసి ఆరాధ్యకు ఒక తల్లిని తీసుకొని వచ్చామే అనుకో, ఇక బావగారు అవని అక్కని కంటి రెప్ప కూడా ఎత్తి చూడరు అని అనగానే, కానీ అది జరిగే పని అంటావా అని అంటూ ఉంటే, ఎవరూ నాకు పెళ్లి చేయమని చెప్పరు అత్తయ్య, బావగారి మనసు మనమే అర్థం చేసుకోవాలి. ఆరాధ్యకు ఈ వయసులో తల్లి ప్రేమ చాలా అవసరం కాబట్టి ఆయనకి బావగారికి కూడా భార్య కావాలి. కాబట్టి మావయ్య గారికి చెప్పి మెల్లగా బావగారిని ఒప్పించమని చెప్పండి. ఈ ఇంట్లో ఉన్న నైంటీ పర్సెంట్ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికిపోయినట్టే అని చెప్పేసేసి ఇక ఇక్కడైతే చిచ్చు రాసేసేసి ఒక అగ్గిపుల్ల లాంటిది వేసేసి పల్లవి అయితే హ్యాపీగా నిద్రపోతూ ఉంటుంది. ఇక అక్కడ వచ్చేసేసి ఇంట్లో అవనిని చూసి, ఏంటమ్మా అవని, ఆ ముఖంలో చిరునవ్వు, నీ ముఖం వెలిగిపోతుంది అని చెప్పేసేసి ఇక దయాకర్ అయితే అడుగుతూ ఉంటాడు. స్వరాజ్యం కూడా, అవునమ్మా, అసలు నీ ముఖంలో అయితే ఆ ఆనందం ఆ సంతోషం చూస్తుంటుంటే మాకే ఆశ్చర్యం కలుగుతుంది, ఏమైందమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, ఏమీ లేదు పిన్ని, ఆయనే ఇప్పుడు నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళారు అని చెప్పేసి అనగానే, అవునా అమ్మా, ఇంత చిన్న చిన్న ఆనందాలకి ఇంత పొంగిపోతున్నావు, ఆ ఇంటిలో పెద్ద కొడలి హోదాలో యువరాణిగా ఆనందంగా ఉండాల్సిన నువ్వు ఆయన ఇంతకాలం నిన్ను చీకొట్టి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కోడలుగా అంగీకరించకపోయినా ఏదో ఈ ఒక్కరోజు నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేశారన్న ఒక చిన్న విషయంలోనే ఇంత ఆనందాన్ని వెతుక్కుంటున్నావా తల్లి, ఇక నీ జీవితం మొత్తం ఎప్పుడు అలాంటి శాశ్వతమైన రోజు వస్తుందో ఏంటో అని అనగానే, లేదు బాబాయ్, ఇప్పుడు నా జీవితం గురించి నేను అస్సలు ఆలోచించటం లేదు. ఆరాధ్య ఎలాగో నాకు ప్రణతి కూడా అంతే కదా, ఇక ప్రణతి గురించి ఆలోచిస్తున్నాను. ప్రణతిని తల్లిని చేసి ప్రేమించి మోసం చేసిన ప్రశాంత్ ఏమో హ్యాపీగా విదేశాలకు వెళ్ళిపోయాడు, ఇంకెప్పుడు తిరిగి రాడు. ప్రణతి జీవితం గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పేసేసి మొత్తానికి అయితే చెప్తూ ఉంటుంది అవని అయితే. ఒక్కసారిగా ప్రణతి అప్పుడే లోపలికి వచ్చినప్పుడు ఈ మాటలన్నీ వినేసి షాక్ అయిపోతుంది. నేను ఇప్పటిదాకా ప్రశాంత్ ఎక్కడో ఉన్నాడు, వస్తాడు వస్తాడు అని ఎదురు చూస్తూ ఉన్నాను, కానీ ప్రశాంత్ ఏకంగా ఫారెన్లో వెళ్ళి సెటిల్ అయిపోయాడా, తిరిగి ఇంకెప్పటికీ ఇండియాకి రాడా అంటే నేను మోసపోయానన్నమాట అని చెప్పేసేసి ప్రణతి లోపలికి అడుగు వేయకోకుండా బయటకైతే వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళి ఏడ్చి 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 సొమ్మసిల్లిపోయి కుప్పకూలిపోయి పడిపోతుంది. అయితే ఇక్కడ ప్రణతి ఏది అని అంటూ ఉండంగా, బయటకు వెళ్ళిందమ్మా, వస్తాను అని చెప్పింది, ఏవో ట్యాబ్లెట్స్ కోసం అని అంటూ ఉండంగా, అవునా, టైం అవుతుంది కదా, ఇంకా రాలేదేంటి అని వెయిట్ చేస్తూ ఉంటారు. ముందు మీరందరూ తినండి అని అనగానే నేను ప్రణతి తర్వాత తింటాం, ముందు మీకు వడ్డిస్తాను రండి పిన్ని బాబాయ్ అని చెప్పేసేసి వాళ్ళందరికీ వడ్డిస్తుంది. అయినా ప్రణతి రాదు. ఇక వెంటనే అవనికి భరత్కి భయంతో ప్రణతి గురించి ఇల్లంతా వెతుకుతారు, ఎక్కడా కనిపించదు. ఇక భయం భయంతో బయటకు వచ్చి మొత్తానికి వెతుకుతూ ఉండగా మొత్తం చీకట్లో ఎక్కడో ప్రణతి అయితే కింద పడి ఉండటంతో ప్రణతి ప్రణతి అని చెప్పేసి ఒక్కసారిగా హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తారు. ఇక ప్రణతి సీరియస్ కండిషన్. అంతేకాదు ఇక ప్రణతికి అబార్షన్ కూడా అయిపోతుంది. అబార్షన్ అయిపోవటంతో ఒంట్లో బ్లడ్ కూడా చాలా తక్కువ ఉండటంతో పేషెంట్కి ఇమ్మీడియట్గా బ్లడ్ ఎక్కించాల్సి ఉంది అని చెప్పటంతో అవని ప్రణతిది నాది ఒకటే బ్లడ్ గ్రూప్, నేను ఇస్తాను డాక్టర్ అని చెప్పేసి అనడంతో అవనిని కూడా లోపలికైతే తీసుకుని వెళ్తారు. ఇక ఈ విషయం వాళ్లకు తన కన్న తల్లిదండ్రులకు తెలియాలి స్వరాజ్యం అని అనగానే అవునండి అది నిజమే అని చెప్పేసి చెప్పడంతో అక్షయ్ వాళ్ళకైతే కాల్ చేస్తారు. అవునా, ఇప్పుడే మేము బయలుదేరి వస్తున్నాం అని అంటూ ఉండగా ఏమైందిరా అక్షయ్ అని చెప్పేసి పార్వతి అడగటంతో ప్రణతికి సీరియస్ కండిషన్లో హాస్పిటల్లో జాయిన్ అయిందంట అని చెప్పడంతో ఇక ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇక ప్రణతి గురించి అడుగుతుండటంతో మమ్మల్ని డిస్టర్బెన్స్ చేయొద్దు, మేము పేషెంట్కి ట్రీట్మెంట్ చేస్తున్నాం అని చెప్పేసి డాక్టర్స్ అయితే ఇప్పుడు మేము ఒక కొన్ని గంటలు గడిచే వరకు ఏమీ చెప్పలేము అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటే భరత్ను చూసిన తర్వాత రాజేంద్ర ప్రసాద్కి విపరీతమైన కోపం వస్తుంది. భరత్ షర్టు పట్టుకొని ఆ చంప ఈ చంప వాయి కొట్టి ఏం చేసావురా, నా కూతుర్ని ఏం చేసావు, ఏ ముహూర్తాన అయితే తాలిబొట్టు కట్టావో అప్పటి నుంచి బంగారం లాంటి యువరాణి లాంటి నా కూతురికి ఈ గతి పట్టేటట్టు అయ్యింది. ఎందుకురా నా జీవితంతో నా కూతురు జీవితంతో ఆడుకుంటున్నావు నువ్వు? ఈ నువ్వు ఈరోజు ఏదో చేసావు, నా కూతురికి ఏదైనా కావాలి, నిన్ను మాత్రం బ్రతకనివ్వనురా బ్రతకనివ్వను అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ కొడుతూ ఉంటాడు. ఇక అక్షయ్ కూడా అలానే ఇష్టం వచ్చినట్టు మాట్లాడి షర్టు పట్టుకొని పోరా పో ఇక్కడి నుంచి నువ్వు అని చెప్పేసేసి కొడుతూనే ఉంటారు. ఇక వెంటనే ఆపుతారా ఆపండి అని చెప్పేసేసి స్వరాజ్యం అంటూ ఉంటుంది. ఇక స్వరాజ్యం అలా అంటూ ఉంటుంటే దయాకర్ వాళ్ళు ఇక నిజం చెప్పక తప్పదు అని చెప్పేసేసి ఆపండి, ఏంటి ఎదుట వాళ్ళ మాటలు ఎప్పుడు వినకోరా వినదలుచుకోలేదా? The great business man Rajendra Prasad అంటే ఏంటి? మీ మాట మాత్రమే వినాలి కానీ ఎదుట వాళ్ళ వాళ్ళ మాటని అర్థం చేసుకునే స్థితిలో ఉన్నారా మీరు అని చెప్పేసి అనగానే నీకేం తెలుస్తుంది నా బాధ, నా కూతురు జీవితం కదా నాశనం అయిపోయింది అని అనగానే నీ కూతురు జీవితం నాశనం అయిపోతే ఎందుకు నాశనం అయిపోయిందని ఏడు, లేకపోతే నాశనం చేసిన వాడి గురించి అడుగు. అభం శుభం తెలియని భరత్ మీద ఇంకొక మాట మాట్లాడినా భరత్ మీద ఇంకో చేపడినా మేం ఊరుకోం అని చెప్పేసి అనగానే వద్దు వద్దు, మీరేమీ చెప్పొద్దు అని అనగానే, ఆగు భరత్, నువ్వు మీ అక్క చేయని తప్పులకు నిందలు వేసుకుంటూ జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటే ఇక్కడ చూడటానికి ఎవరు రెడీగా లేరు అని చెప్పేసి చెప్తూ ఉండటంతో, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటే, అసలు నీ కూతురికి పెళ్ళే కాలేదు అని చెప్పేసి చెప్పటంతో ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు పార్వతి వాళ్ళు. ఏం మాట్లాడుతున్నావు రాజ్యం, నా కూతురికి పెళ్లి కాకపోవడం ఏంటి, ఆ రోజు పూలదండలతో మా ఇంటికి వచ్చారు కదా అని అనగానే, అసలు ఏం జరిగిందో తెలుసా, మీ కూతురు ప్రశాంత్ అనే ఒక అబ్బాయిని ప్రేమించింది, వాడు తల్లిని చేశాడు, పెళ్లి చేసుకుంటానని మోసం చేసి విదేశాలకు వెళ్ళిపోయి సెటిల్ అయిపోయాడు. కానీ ఇప్పుడు వచ్చేసిన తర్వాత ఈ విషయం గురించి ఎవరికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. కూతురు జీవితం కళ్ళ ముందే నాశనం అయిపోతూ ఉంటే ఏం చేయాలో సమాధానం చెప్పలేక తన తమ్ముడు జీవితాన్ని పణంగా పెట్టి ప్రశాంత్ను తిరిగి తీసుకుని వచ్చేదాకా భరత్తే భర్తలాగా చెప్దామని చెప్పేసి అవని ఈ చిన్ని ప్రయత్నం చేసింది. కానీ మీరు అవనిని అర్థం చేసుకోరు. ఈ రోజు చావు బతుకుల మధ్య ఉన్న మీ కూతురికి అక్కడ రక్తదానం చేస్తుంది అవని. ఇక పరువు పోకోకుండా ప్రణతిని ఇరవై నాలుగు గంటలు కంటికి రక్షణ కా కాపలా కాసుకుంటున్న ఈ భరత్ని, మీ ఇంటి పరువు నిలబెట్టిన ఈ భరత్ మీద చేతులు వేసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసేసి మొత్తానికి స్వరాజ్యం దయాకర్ నిజాలు అయితే చెప్తారు. ఒక్కసారిగా నిజం తెలుసుకున్న తర్వాత కుప్ప కూలిపోతారు. ఇక అక్షయ్కైతే నోట మాట రాదు. భరత్ని హక్ చేసుకుని మమ్మల్ని క్షమించు భరత్ అని అంటూ ఉంటే, పర్వాలేదు బావా, నేను ఏం చేసినా అక్క జీవితం బాగుండాలని, అక్క ఏం చేయమంటే అది తప్పకుండా చేస్తాను అని అంటూ ఉంటే, ఒక పక్క డాక్టర్స్ ఏమో అక్కడ బ్లడ్ ఎక్కిస్తూ ఉంటారు అబార్షన్ అయిన ప్రణతికి. నా కూతురు జీవితం నాశనం అయిపోయిందా, ప్రేమించిన వాడు ఫారెన్ వెళ్ళిపోయాడా, ఇప్పుడు నా కూతురు జీవితానికి దారి ఏంటి, నా కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు, కన్న తల్లిదండ్రులుగా ఇక మేము ఏం చెయ్యాలి అని చెప్పేసి ఎంతగానో బాధపడుతూ ఉంటారు. అవని బ్లడ్ ఇచ్చి అప్పుడే బయటకు వస్తుంది. ఇక వెంటనే అమ్మ అవని అని చెప్పేసి హక్ చేసుకుంటూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య అయితే. ఏం బాధపడద్దు అత్తయ్య, ప్రణతికి ఏమీ కాదు, డాక్టర్తో మాట్లాడాను, మరొక హాఫ్ అన్ అవర్లో కోమాలోకి వస్తుంది, బాగా స్ట్రెస్కి గురి అవ్వటం మూలానే ఇదంతా జరిగింది అని అనగానే, ఇక తనకి అంత స్ట్రెస్ ఉంటే నీకెంత స్ట్రెస్ ఉండాలమ్మా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటే, మావయ్య గారు అని అంటూ ఉంటే, మొత్తం నిజమంతా తెలుసుకున్నాం తల్లి, అభం శుభం తెలియని నీ తమ్ముణ్ణి ఇంతకాలం ఇంతకాలం ఎంతగానో ఇబ్బంది పెట్టాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అయితే ఇక ప్రణతి కళ్ళు తెరిసేటప్పుడు టైం అయింది, మీరు ఏమీ బాధపడద్దు మావయ్య గారు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక వీళ్ళందరూ ప్రణతి జీవితం ఏమైపోతుందా అని భయపడిపోతూ ఉంటారు. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు లోపలికి వెళ్తారు. భరత్ కూడా ప్రణతి కళ్ళు తెరిచిన తర్వాత మాట్లాడదామని వెళ్తే, నేను ఎందుకు నన్ను కాపాడారు, ఇక నా బతుకు మీద నాకు ఆశ లేదు భరత్, ఎందుకంటే నేను చచ్చిపోవాలి, ఇక నన్ను ప్రేమించిన వాడు మోసం చేసిన తర్వాత నేను ఎందుకు బ్రతికి ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక ఈ సమస్యకు నా దగ్గర పరిష్కారం ఉంది, నువ్వేమీ దిగులు పడద్దు అని చెప్పేసేసి భరత్ అయితే బయటకైతే వస్తాడు. భరత్ బయటకి వచ్చేసిన తర్వాత, ఇక మొత్తానికి అయితే బయట అమ్మవారి దగ్గర ఉన్న ఒక పసుపు కొమ్మను తీసుకొని వచ్చి ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కన్నీళ్ళని చూసిన తర్వాత ఈ సమస్యకి పరిష్కారం నిజమైన భార్య భర్తగా నేను ఉండటమే అని చెప్పేసేసి హాస్పిటల్లో కోలుకుంటున్న ఇంటికి తీసుకుని వెళ్దామని డిశ్చార్జ్కి అంతా రెడీ అవుతున్న ప్రణతి మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. ఒక్కసారిగా కుటుంబం అంతా షాక్ అయిపోతూ ఉంటారు. ఇది తప్పో ఒప్పో నాకు తెలీదు, తెలుసో తెలియకో నేను భర్తలాగా నటించాను, కానీ ఇప్పుడు మీరందరూ ప్రణతి జీవితం ఏమైపోతుందో అనుకున్నారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మరోసారి ప్రణతి ప్రాణం తీసుకోవాలని ప్రా ఇక ఎక్కువగా ప్రేయర్ చేస్తూ ఉంటుంది. తన ప్రాణం తీసుకోవటానికి మనకు తెలియకోకుండా ఏదైనా ప్లాన్ చేసుకుంటుంది. అందుకోసమే ప్రణతి చనిపోకోకుండా మనం ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా తనకు అటువంటివి ఏమీ రాకుండా ఉండటం కోసమే ఇప్పుడు నేను భార్యగా దగ్గరికి తీసుకుంటున్నాను అని చెప్పేసి అందరికీ చెప్పడంతో ప్రతి ఒక్కరి కళ్ళమట ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో చక్రధర్ షాక్కి గురి అవుతాడు. ఎందుకంటే ఇక కడుపున పుట్టిన అవని ఆ ఇంటి కోడలుగా ఉంటుంది, తన కొడుకు ఆ ఇంటి అల్లుడుగా ఉంటాడు, పల్లవి ఆ ఇంట్లో కూతురుగానే కోడలుగానే ఉంటుంది. మరి ఇటువంటి సమయంలో కథలో ఏం జరగబోతుంది? ఇక చక్రధర్ పిల్లలే వీళ్ళందరూ అని చెప్పేసేసి ఎవరికి ముందు తెలియబోతుంది? ఇక చక్రధర్కి ముందు భార్య మీనాక్షి ఉందన్న విషయం తెలిసిన తర్వాత ఎటువంటి కీలక మలుపులు రాబోతున్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching.